సైలెన్స్. క్లాప్స్ కొట్టాలమ్మా, క్లాప్స్ కొట్టాలి. మన డైనమిక్ లీడర్ ఫిరోజ్ గారు, వారి టీం అంతా స్వాగతం సార్. రండి. Welcome sir. Head master గారు, వారు కూడా కోరుతున్నారు. పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. Yes, big clap. ఈరోజు సాయంత్రం వరకు క్రీడలు జరుగుతాయి. మరి
ప్రాంతాల నుంచి, ఒక ప్రాంతం నుంచి వచ్చేటువంటి క్రీడాకారులు మనము
సార్ గారి ఆశీస్సులు ఇవ్వవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఫిరోజ్ అన్న గారు.
అందరికీ నమస్కారం అండి. Good morning students. ఈరోజు మండల స్థాయి సెలక్షన్ డే ఈరోజు. దానికోసం first of all students అందరికీ ఆల్ the best అండి. మీరు ప్రతి ఒక్కళ్ళు సెలెక్ట్ కావాలని నేను కోరుకుంటున్నాను. మీ బెస్ట్ పర్ఫార్మెన్స్ చూపించాలి మీరందరూ. దానికోసం మా నంద్యాల పేరు మీరంతా దేశమంతా లేకపోతే ప్రపంచమంతా మారిపోవాలి. ఎందుకంటే నంద్యాలలో చాలా టాలెంట్ ఉంది. నేను చూశాను, నంద్యాలలో స్పోర్ట్స్కి చాలా చాలా అంటే చాలా స్పెషల్ ఇది ఉన్నారు స్టూడెంట్స్. చాలా చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు. చాలా మంది పోయి నేషనల్ చాలా మంది ఆడుతున్నారు. దాన్ని అందరికీ నేను ఒకటే చెప్తాను, స్పోర్ట్స్కి, ఎందుకంటే మీరు చూస్తున్నారు ఈ కాలం పిల్లలంతా స్పోర్ట్స్ కన్నా ఏమంటే సెల్ ఎక్కువ చూస్తున్నారు. దానివల్ల అసలు స్పోర్ట్సే మర్చిపోతున్నారు. కానీ నంద్యాలలో ఇంత పెద్ద గ్రౌండ్ ఉందంటే మీరు చాలా లక్కీ. ఎందుకంటే మీరు నంద్యాలలో చూస్తున్నారు, అసలు ప్రైవేట్ స్కూల్లో అయితే మీకు గ్రౌండ్ కూడా లేదు. కానీ మీరు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే ఇంత పెద్ద గ్రౌండ్ మీకు ఉంది. దానికోసం మీ ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఎవరు మీకు ఎంకరేజ్ చేస్తున్నారు? మీకు ఎవరు ఎంకరేజ్ చేస్తున్నారు? సార్, హెడ్ మాస్టర్ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడే విన్నాను, సార్ ఎప్పుడు డిస్కరేజ్ చేయరు, ఎప్పుడు ఎంకరేజ్ చేస్తుంటారు స్టూడెంట్స్ అందరికీ.
ఏయ్, క్లాప్స్ కొట్టాలమ్మా.
బాబు, క్లాస్ కొట్టు బాబు, విజిల్ థియేటర్లో కొట్టు, ఇది స్కూల్ ఇది. ఇంకొకటి హెడ్ మాస్టర్ చెప్పినట్టు ఇక్కడ కూడా నేను చూస్తున్నాను, చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. నేను ఖచ్చితంగా సార్ రేపన్నా ఎల్లుండన్నా మా డి గారికి చెప్పి ఖచ్చితంగా దీన్ని కంప్లైంట్ కూడా ఇది చేస్తాను మీకు. ఇంకొకటి ఏమంటే ఇక్కడ పీడీ సార్ అందరు ఉన్నారు. సార్, మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు సార్. ఎందుకంటే మీరు స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేస్తున్నారు. ఖచ్చితంగా నేను కానీ, మినిస్టర్ గారు కానీ, ఎంపీ గారు కానీ మీకు ఖచ్చితంగా మీకు ఎంకరేజ్ చేస్తాం. మీకు ఏమన్నా గవర్నమెంట్ తరపు నుంచి ఏమన్నా కావాలంటే కూడా, కానీ ఏమన్నా నా తరపు నుంచి ఏమన్నా కావాలంటే ఖచ్చితంగా నేను ముందుకుంటానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. All the best students.
ఏయ్,
ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఫిరోజన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నంద్యాలలో మంత్రి గారు ఎన్ఎండి ఫారూక్ గారు మంత్రిగా లేనప్పుడే పిల్లల భవిష్యత్తు కోసం చాలా వరకు ఆలోచన చేసేవారు. మన ఎన్ఎండి ఫిరోజన్న గారు ఎప్పుడు పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలని కూడా అందించేవారు. అదేవిధంగా మన నంద్యాలలో కబడ్డీ రాష్ట్ర స్థాయి పెట్టడం అనేది ఒక ఫిరోజన్న సహాయ సహకారాలు చాలా వరకు ఉంది. అదేవిధంగా మన ప్రోత్సాహం కూడా పిల్లలకు చాలా వరకు అందించారు. అదేవిధంగా ఫిరోజన్న గారు క్రీడలకు చాలా ప్రాముఖ్యం ఇస్తారు. మన క్రీడలలో
ఈనాటి స్కూల్ గేమ్స్ సెలక్షన్స్ కు విచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు. మరి ఫిరోజ్ గారు గెస్ట్ గా వచ్చారు. వారు రిబ్బన్ కట్ చేసి ఈ క్రీడలను ఓపెన్ చేస్తారు. Thank you.
పరిచయం చేయనా పేర్లు?
పేరు చెప్పాలమ్మా.
Sohana sir.
చెప్పాలమ్మా. రే, మీరు క్లాప్స్ కొట్టండి, చేతులు కట్టుకోవద్దు, చెప్పండి. సార్, వాలీబాలా? గోపి. Claps, claps. Gopi, volleyball దగ్గరికి. గోపి. ప్లేయర్స్ ముందు.
అవుట్.